Hello everyone, నా పేరు సందీప్ సింగ్. నేను ఇక్కడ లోకాయుక్త కాలనీలో ఒక డూప్లెక్స్ హౌస్ బిల్డ్ చేస్తున్నాను. టూ డూప్లెక్స్ హౌస్ మన సొంతం గురించి బిల్డ్ చేస్తున్నాను. నాకు ఇంతకుముందు you know twenty days back నేను ఒక బోర్ స్టార్ట్ చేశాను. ఇక్కడ బోర్ పడింది, కానీ కొద్దిగా you know fragments వల్ల, ఫ్రాక్చర్స్ వల్ల కొద్దిగా ప్రాబ్లం అయ్యింది. Then నేను మన ప్రశాంత్ రెడ్డి గారిని, మన వైశాలి కన్స you know detectors Vysaly detector detectors వాళ్ళని కన్సల్ట్ చేశాను.
Vaishali detect
అది కొద్ది- కొద్దిగా కన్సర్న్ ఉండే నాకు ఆ- ఆ బోర్ విషయంలో. అయితే నేను ఆ సార్ని పిలిచాను, డిటెక్ట్ చేశారు. You know almost half an hour forty minutes time spend చేశారు. డిటెక్ట్ చేసి ఆ, ఇక్కడ ఈ పాయింట్లో you know four hundred ఫీట్కి water పడతాయని చెప్పారు. బిలీవ్ మీ, త్రీ సిక్స్టీ ఫీట్లో నాకు టెన్ ఇంచెస్ water పడ్డాయి. అంటే నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. You know two three inches పడితే చాలా ఎక్కువ అయిపోతుంది ఈ ఈ ఏరియాకి, కానీ టెన్ ఇంచెస్ water పడ్డాయి. So thank you very much sir, thank you for your services.
scientific always మేము సైంటిఫిక్గానే చేస్తాం సార్. మీరు మమ్మల్ని యూట్యూబ్లో చూసు లేకపోతే రెఫరెన్స్ వల్ల పిలిచారు. I'm very happy sir, thank you very much sir. అలా thank you very much. ఇది ఏ కాలనీ సార్? ఇది లో లోకాయుక్త కాలనీ అండి, హైదరాబాద్.
ఇది లోకాయుక్త కాలనీ
సో సార్కి మనము యాక్చువల్గా మనం సజెస్ట్ చేసింది ఫోర్ హండ్రెడ్ ఫీట్. సో సార్కి ఎన్ని ఫీట్స్లో water పెట్టండి మీకు?
సార్. నాకు you know two thirty two forty దగ్గర water స్టార్ట్ అయింది. కంటిన్యూస్లీ త్రీ సిక్స్టీ వరకు పడ్డది. త్రీ సిక్స్టీ తర్వాత you know water pressure చాలా ఎక్కువైపోయింది.
నాన్ స్టాప్
సో మీరు చెప్పినట్టు ప్రకారము త్రీ ఫిఫ్టీ వరకు water పడుతుంది. అది ఫిఫ్టీ ఫీట్ డెప్త్ మీరు ఎక్స్ట్రా you know storage గురించి మీరు చెప్పమని చెప్పి పెట్టమని చెప్పారు. కానీ త్రీ సిక్స్టీ దగ్గర ఎంత water పడ్డాయి అంటే ఇంకా డ్రిల్లింగ్ ఇంకా ఇంకా చేయడం అయిపోయింది.
డ్రిల్గా అలా బోర్లారా ఇక్కడ రండి మీరు ఒకసారి రండి, ఒకసారి మీరు కూడా రండి. ఇప్పుడు ఇక్కడ నిలబడండి. ఇక్కడ మీరు ఎన్ని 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 ఫీట్ల వరకు ఇది కొట్టారు మీరు?
ఇక్కడ నాలుగు వందల వరకు పెట్టినా సార్.
నాలుగు వందల. ఇప్పుడు డ్రిల్ చేయడానికి వస్తుందా వస్తలేదా?
డ్రిల్ అయితలేదు సార్.
అయితే లేదా?
Water బాగా పడినాయి, డ్రిల్ అయితలేదు. పది నిమిషాల water వస్తాయి.
డ్రిల్ అయితే పది ఇంచుల water వరకు వచ్చినాయి సార్. Thank you అండి, మీరు కూడా మంచిగా చేశారు మాకు work sir. Thank you very much, thank you very much.
Thank you for your services sir.
Thank you.